బండి సంజయ్ గారు గద్దర్ గారి మీద చేసిన స్టేట్మెంట్స్ అనేవి ఈ ఈరోజు అవార్డు ఇవ్వలేకపోతే ఇవ్వలేకపోయినావు గాని ఆయన మీద నక్సల్ వాది కాబట్టి అని ఆయన ప్రజల్ని చంపిండని చెప్పే స్టేట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో నీ కోరు రాజకీయాలకు అంత తార్కాణం ఈరోజు పంచశీల పెట్టుకుని బౌద్ధ సాంప్రదాయాలతో ఖననమైన గద్దర్ గారు మీకు నక్సలైట్ గా మాత్రమే కనపడడం అనేది విడ్డూరం ఇలా దళిత ఉద్యమాలకు పట్టుకొమ్మ ప్రజాస్వామిక ఉద్యమాలకు పట్టుకొమ్మ సాహిత్య ఉద్యమాలకు ఆయన వెన్నుముకగా ఉన్నాడు ఈ రాష్ట్రంలో తెలంగాణ ఉద్యమానికి నాయకత్వం వహించిన తను మీకు నచ్చల్గా కనబడ్డాడు ఇది ఇలాంటి యొక్క భావదారిద్ర్యంతో బీజేపీ ఉన్నది కాబట్టే ఇంకా ఈ దేశంలో ఇట్లా ఎలుగబెడుతున్నారు మీరు చేసే ప్రకటనల వల్ల తెలంగాణ సమాజానికి కాదు భారత సమాజానికి కాని వచ్చేదేం లేదు మీరు చేస్తునే రాజకీయ ప్రకటనలు రాజకీయ ప్రయోజనాల కోసం చేస్తున్న తప్పితే మరొకటి కాదు అన్నిటికంటే ముఖ్యంగా మిమ్మల్ని కలిసి భారత రాజ్యాంగాన్ని కాపాడండి పార్లమెంటుకు అంబేద్కర్ పేరు పెట్టండి పార్లమెంట్ ముందు అంబేద్కర్ విగ్రహం పెట్టమన్నప్పుడు మీకు నక్సల్వాదే కనబడ్డడా అంబేద్కర్ ఇష్ట కనపడలేదా అని చెప్పి ఆలోచించాల్సిన అవసరం ఉంది ఈ రోజు కేవలం రాజకీయ ప్రకటనలకే పరిమితమైన ఇద్దరు కేంద్ర మంత్రులతో వచ్చింది ఏం లేదు ఏమిరా బాలరాజుని వల్ల అన్నట్టునే ఇలా ఉన్నదనేది మా యొక్క అభిప్రాయం సమతామూర్తి విగ్రహం ఓపెనింగ్ వచ్చినప్పుడు అక్కడ రామానుజం గారి పాట పాడుకుంటూ ఉన్న గద్దర్ గారు మీకు కనిపించలేదా దళిత పల్లెలు రోధిస్తుంటే చుండూరు కారించేడు సంఘటన జరిగినప్పుడు దోషి గొంగడి గట్టియాల దళితుల కొరకు పాడినప్పుడు మీకు గద్దర్ గారికి కనిపించలేదా లేదు తెలంగాణ ఉద్యమంలో తను పాదయాత్ర చేసినప్పుడు తెలంగాణ ఉద్యమం కొరకు తన రక్తాన్ని చిందించినప్పుడు మీకు తెలంగాణ ఉద్యమకారుడి కనిపించలేదా గద్దర్ గారి మీద ఇలాంటి బాధ్యత రహితమైన ప్రకటన చేయడం అది బండి సంజయ్ గారి వ్యక్తిగతమా బీజేపీ పార్టీ విధానమా లేకపోతే కేంద్ర ప్రభుత్వ విధానమా లేదు అంటే కేంద్ర ప్రభుత్వంలో ఉన్న హోంశాఖ యొక్క ప్రకటన ఇది తేల్చుకోవాల్సిన అవసరం ఉంది ఆపరేషన్ కగార్ లో మీరు కంగారు పడుతూ ఇలా గద్దర్ గారి మీద చేసిన స్టేట్మెంట్స్ డెఫినెట్ గా మూల్యం చెల్లించుకుంటారు ఇప్పుడు రాష్ట ప్రభుత్వం మేము అధికారికంగా ఆయన యొక్క జయంతిని ముప్పై ఒకటి తారీఖు నాడు చేస్తున్నాం ప్రభుత్వమే నేరుగా చేస్తున్నది ప్రభుత్వం సరైన వ్యక్తులను ఇవ్వలేదు అని చెప్పి ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళని ఇవ్వలేదు అని చెప్పి మాట్లాడడం అనేది సిగ్గుచేటు ఇలా మీరు మరి సుఖరామయ్య గారికి ఎందుకు ఇవ్వలేకపోయింది అంజశ్రీ గారికి ఎందుకు ఇవ్వలేకపోయినారు ఇలా ఎంతో మంది మేధావుల నుంచి ఇక్కడి నుంచి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వానికి పంపించినప్పుడు ఎందుకు మీరు పనిచేయలేకపోయినారు అది చేయకపోగా ఇలాంటి ఏమంటారు వేస్ట్ కామెంట్స్ చేయడం వల్ల మీ పార్టీ చెత్తబుట్టలు వేస్తుంది భవిష్యత్తులో బీజేపీ భూస్థాపమయ్యే రోజులు భవిష్యత్తులో ఉన్నాయని చెప్పి నేను హెచ్చరిస్తాను